అండ్ ఈ శారీ మీకు one side border with small border వస్తుంది. అంటే చాలామంది వన్ సైడ్ బార్డర్ అంటే పైన మీకు బార్డర్ రాదు, బాటమ్ వచ్చే బార్డర్ బిగ్ బార్డర్ వస్తుంది. సో ఈ కలర్ చూడండి, ఆరెంజ్ కలర్ విత్ బార్డర్స్, మీకు షిబోరి ప్రింటెడ్ బార్డర్స్. శారీ చాలా బాగుంటుంది మీకు. సో అండ్ కలర్ మీకు డిజైన్ చూడండి.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకు hand block printed cotton sarees చూపిపోతున్నాను. And చాలామంది సో భావన హ్యాండ్లూమ్ షాప్ దగ్గరికి వచ్చి శారీస్ పర్చేస్ చేయాలి, అడ్రస్ చెప్పండి అంటున్నారు. మీకు అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట అండి. బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar కోదండ రామాలయం టెంపుల్ అంటే మీకు ఆటోస్ కూడా ఉంటుంది. ఇన్ కేస్ మీకు ఎనీ డౌట్స్ ఉన్నా మాకు మెసేజ్ చేయండి. అండ్ ఈ వీడియో లింక్ కింద కూడా మీకు Google Maps లింక్ లొకేషన్ ఉంటుంది. సో ఒకసారి డిస్క్రిప్షన్ చెక్ చేయండి, లేదా మాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు క్లియర్గా అడ్రస్ కూడా చెప్తాము. సో మీరు షాప్ దగ్గరికి వచ్చి కూడా పర్చేస్ చేయొచ్చు. ప్రజెంట్ ఈ వీడియోలో ఉన్న శారీస్ అయితే మీకు బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, చెక్ చేద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న first design so hand block cotton sarees. ఇవన్నీ కూడా మీకు సో purecotton fabric వస్తుంది. అండ్ ఇందులో మీకు వచ్చే sari one side border combination, అంటే పైన బోర్డర్ అంటూ శారీలో ఏముండదు, ఓన్లీ బాటమ్ బోర్డర్, అది కూడా క్లాసికల్ ఎమరాల్డ్ గ్రీన్. అండ్ శారీలో మీకు కనిపిస్తున్న ప్రింట్ అంతా కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ అండి. చాలా న్యాచురల్ లుక్ ఉంటుంది. అండ్ కలర్స్ కానీ మీకు డిజైన్ కానీ చాలా మంచి లుక్ ఉంటుంది. సో దూరం నుంచి చూసినప్పుడు కూడా. అండ్ మీకు ఇలాగ ఈ డిజైన్. అండ్ వీటిలో వచ్చే బ్లౌజ్ కాంబినేషన్ కూడా బోర్డర్ కలర్తో మ్యాచ్ అవుతూ ఎమరాల్డ్ గ్రీన్ విత్ హ్యాండ్స్కు మాత్రం మీకు బోర్డర్ వస్తుంది. 80 centimetres blouse, sari 5.50 metres with light weight ఉంటుంది. అండ్ పైట్ చెంగ్ చూస్తే మీకు సో 1 మీటర్ వరకు హ్యాండ్ బ్లాక్ ప్రింట్ వస్తుంది మొత్తం ఇలాగా, చాలా బాగుంటాయి. వీటి ప్రైస్ చాలా రీజనబుల్ ప్రైస్, 699 free shipping. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్, సో మనకి ఈ శారీ డార్క్ బ్రౌన్ షేడ్ వచ్చింది. అండ్ మీకు బార్డర్ వచ్చేసి one side border, green and yellow colour combination. So ఇలాగ ఈ శారీ మీకు సో మొత్తం కూడా కాటన్ ఫ్యాబ్రిక్లోనే printed sari, hand block design వస్తుంది. అండ్ బ్లౌజెస్ కూడా మీకు కాంబినేషన్స్ బాగుంటాయి. మెయిన్గా ఈ శారీస్లో వచ్చేసి ఆపోజిట్ కాంబినేషన్ మీకు బ్లౌజ్ పార్ట్ ఉంటుంది. అండ్ పైచింగ్ చూస్తే ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఈ కలర్ డార్క్ మిర్చి red with italic blue colour combination border వచ్చేసి. అండ్ బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కాంబినేషన్ లాగా.
అండ్ పైచింగ్ మీకు 1 మీటర్ వరకు ఇలా ఉంటుంది. అండ్ ఈ శారీస్ మీకు all over India single sari అయినా షిప్పింగ్ చేస్తాం. ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తామండి. మీకు కావాలంటే బల్క్లో అయినా సప్లై చేస్తాం. ఇవే కాదు, భావన హ్యాండ్లూమ్స్లో మీకు all types of cotton sarees ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. లైక్ గద్వాల్ హ్యాండ్లూమ్ కాటన్స్, గద్వాల్లో అయితే మీకు 899 నుంచి 2200 వరకు బ్యూటిఫుల్ డిజైన్స్ అవైలబుల్ ఉంటుంది. వీటితో పాటు and Kanchi cottons, Narayanpet sarees, Pallavi cottons, Meena cottons, printed sarees, all types of designs మా దగ్గర అవైలబుల్ ఉంటుంది. And orange colour combination, orange అంటే మీకు కొంచెం టొమాటో రెడ్ కాంబినేషన్, టొమాటో రెడ్లో విత్ బోర్డర్స్ మీకు డార్క్ వైన్ కాంబినేషన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ లాగా. సో చాలా మంచి కాంబినేషన్స్. మెయిన్గా మీకు ఇందులో వచ్చే కలర్స్ కొంచెం డార్క్ కలర్స్ వస్తాయి, పైచింగ్ లాగా. ఈ శారీస్ మీకు డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఏ శారీ కూడా కలర్ పోవడం అంటూ ఉండదండి. కలర్ గ్యారంటీ ఉంటుంది ప్రతి శారీ కూడా. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ చూడండి. సో బ్లౌజ్ ఇలాగా. So blouses 80 centimetres length confirm ఉంటుంది. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే మీకు ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఇది మీకు బ్లాక్ కలర్ బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా pink colour combination and blouse combination చూడండి. మీకు శారీలో కనిపిస్తుందంతా కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ అండి, మళ్ళీ చెప్తున్నాను. అండ్ వైట్ చింగ్ మీకు ఇలా వస్తుంది. ఈ మోడల్లో మీరు చూస్తున్న లాస్ట్ కలర్, సో మిర్చి రెడ్ కలర్ మీకు బార్డర్ అండ్ శారీ ఏమో డార్క్ గ్రీన్ కాంబినేషన్ వస్తుంది. బ్లౌజ్ మీకు ఇలాగా. సో చాలా మంచి కాంబినేషన్స్ ఉన్నాయి. మెయిన్గా ఇవి డార్క్ కలర్స్ వచ్చాయి మీకు. వీటి ప్రైస్ కూడా 699 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలోనే మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ శారీ అండి. సో ఈ కలర్ చూడండి, ఆరెంజ్ కలర్ విత్ బోర్డర్స్, మీకు షిబోరి ప్రింటెడ్ బోర్డర్స్. శారీ చాలా బాగుంటుంది మీకు. సో అండ్ కలర్ మీకు డిజైన్ చూడండి, శారీలో వచ్చే డిజైన్స్ 2 డిజైన్స్ వస్తుంది. ఒకటేమో మీకు కనిపిస్తున్న డార్క్ కలర్, ఇంకోటేమో లైట్ కలర్. సో ఆరెంజ్లోనే కొంచెం లైట్ కలర్ డార్క్ కలర్లో వస్తుంది ఇలాగ ఈ కాంబినేషన్. ఇది కూడా మీకు light weight with 5.50 metres వస్తుంది. వీటిలో కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. అందుకే వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు ఏ శారీస్ నచ్చితే అవి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. బ్లౌజ్ మీకు యాజ్ టీజ్గా బార్డర్ కాంబినేషన్ అండ్ పైచింగ్ ఇందులో చాలా బాగుంటుందండి. సో మీకు బార్డర్ కాంబినేషన్ వస్తుంది. వీటి ప్రైస్ 640 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో మీకు green colour combination. So green కలర్లో ఈ శారీ కూడా చాలా బాగుంది. ఇన్ కేస్ మీకు వీడియోలో కలర్స్ కానీ డిజైన్స్ కానీ అర్థం కావట్లేదు అనుకుంటే వెంటనే మాకు మెసేజ్ చేయండి. మీకు డిజైన్స్ క్లియర్గా ఫొటోస్ పంపిస్తాము. ఫొటోస్ చెక్ చేయండి, ఆ తర్వాతే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే మీకు dark yellow combination with border, emerald green and pink colour కాంబినేషన్లో వచ్చింది. ఈ కలర్ కూడా బాగుంది. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ చేసి చూడండి. సో బ్లౌజ్ ఇలాగా ఎల్లో కలర్ చాలామంది ఇష్టపడుతూ ఉంటారు.
అండ్ పైట్ చెంగు మీకు ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డిటిడిసి లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తాం. అంటే ఒకవేళ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ ఇందులో last and beautiful colour, so మీకు brown shade with orange colour combination, shibori printed as టీజ్గా మీకు బ్లౌజ్, బార్డర్ అండ్ పళ్ళు 3 కూడా ఒకే డిజైన్ వస్తుంది. వీటి ప్రైజెస్ 640 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్ పల్లవి కాటన్ శారీ అండి. ఇది మీకు ఒకవేళ పల్లవి కాటన్, ప్రీమియం కాటన్ కావాలనుకుంటే ఈ శారీ మీరు సెలెక్ట్ చేయొచ్చు. చాలా మంచి క్వాలిటీ ఉంటుంది ఈ శారీ. విత్ మీకు కలర్స్, డీటెయిల్స్, ప్రింట్స్ అంతా బాగుంటుందండి. అండ్ ఇది కూడా మీకు బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి 80 సెంటీమీటర్స్ ఆల్ ఓవర్ మీకు మొత్తం కూడా ప్రింటెడ్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్లో మాత్రం చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. చాలామంది పల్లవి కాటన్ స్పెషల్గా అడుగుతూ ఉంటారు. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగు ఇంకా హైలైట్ ఉంటుందండి. పైట్ చెంగు 1 మీటర్ వరకు ఇలా డిజైన్. వీటి ప్రైస్ 799 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో గ్రే కలర్ కాంబినేషన్. మీకు ఇట్లా వచ్చే బోర్డర్స్ కొంచెం హాఫ్ వైట్ కాంబినేషన్ ఉంటుంది. బట్ శారీ కలర్స్ డిజైన్స్ మీకు చేంజ్ అవుతుంది వీటిలో వచ్చేసి. అండ్ మీకు blouse combination, so printed blouse, all over printed వస్తుంది బ్లౌజ్ మాత్రం. ఫ్యాబ్రిక్ మీకు బ్లౌజ్ కానీ శారీ కానీ ఒకటే ఉంటుంది, కాటన్ మాత్రమే. పైట్ చెంగిలా వస్తుంది. అండ్ మీకు భావనా హ్యాండ్లూమ్స్లో ఆర్డర్స్ చేసిన ప్రతి శారీ చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. And ఈ శారీకి మీకు బ్లౌజ్ ఇలాగ వస్తుంది. మీకు డెలివరీ లొకేషన్స్ని బట్టి షిప్పింగ్ టైం అనేది డిపెండ్ అయి ఉంటుందండి. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది మా మెయిన్ ప్రియారిటీ. పైట్ చెంగులా వస్తుంది. అండ్ ఇందులోనే ఆరెంజ్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. సో ఆరెంజ్ కలర్లో కూడా ఈ కలర్ బాగుంది మెయిన్గా. సో పల్లవి కాటన్ అంటే మీకు సెలెక్ట్ చేసిన కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా మంచి కాంబినేషన్స్ ఇస్తారు. బ్లౌజ్ ఇలా 80 సెంటీమీటర్స్ అండ్ పైట్ చెంగు చూడండి ఇలా వస్తుంది. ఈ పల్లవి కాటన్ అండ్ ఈ బ్యూటిఫుల్ డిజైన్లో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలర్ అండి. విత్ ఈ కలర్ చాలా బాగుంది, రేర్ కలర్, ఎప్పుడు యూజ్ చేసే కలర్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంది. బ్లౌజ్ చూస్తే మీకు all over printed blouse and పైచింగ్ చూపిస్తాను. వీటి ప్రైస్ వచ్చేసి 799 ఫ్రీ షిప్పింగ్. ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. అండ్ ఈ శారీ మీకు one side border with small border వస్తుంది. అంటే చాలామంది వన్ సైడ్ బార్డర్ అంటే పైన మీకు బార్డర్ రాదు, బాటమ్ వచ్చే బార్డర్ బిగ్ బార్డర్ వస్తుంది యాక్చువల్గా వన్ సైడ్ బార్డర్ అంటే. బట్ ఇందులో మీకు స్మాల్ బార్డర్ వస్తుంది. అండ్ శారీ అంతా కూడా మీకు మొత్తం డిజైన్ వస్తుంది, ఫ్లోరల్ డిజైన్స్ వస్తుంది. సో చాలా బ్యూటిఫుల్, ఇవి కట్టుకుంటే లుకింగ్ బాగుంటుంది, చాలా క్లాసికల్ లుక్ వస్తుంది. బ్లౌజ్ కూడా all over printed, dot printed blouse, 80 centimetres combinations. Quality చాలా బాగుంటుందండి. ప్రైస్ మెయిన్గా చాలా reasonable price. So 1 metre పైట్ చెంగు విత్ ఫ్లోరల్ డిజైన్. వీటి price 640 free shipping all over India. ఇందులో కూడా క్లాసికల్ ఎల్లో కలర్ అవైలబుల్ ఉంది. ఎల్లో కలర్ కూడా చాలా మంచి లుక్ ఉంది. సో ఇలాగా ఈ కాంబినేషన్స్. అండ్ చాలామంది సో భావనా హ్యాండ్లూమ్స్ లొకేషన్ అడుగుతున్నారు కదా, మీకు లొకేషన్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇచ్చాను. గూగుల్ మ్యాప్స్ లింక్ కూడా మేము అప్డేట్ చేశామండి.
మీరు Google Maps link నుంచి ఎగ్జాక్ట్ లొకేషన్ కూడా మీరు తెలుసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వస్తుంది. అండ్ పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ చాలామంది శారీస్ అయితే మాకు నచ్చాయి కానీ పేమెంట్స్ ఎలా చేయాలి, పేమెంట్ ఆప్షన్స్ ఏమిటని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి, పైచింగ్లో వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక beautiful colour, so dark wine colour border. And ఈ శారీ ఏమో light baby pink colour combination, చాలా లైట్ కలర్. అండ్ బ్లౌజ్ ఇలాగా ఆఫీస్ వేర్కి కూడా ఈ శారీస్ బాగుంటుందండి, లుక్ వైజ్గా బాగుంటుంది, కంఫర్ట్ కూడా ఉంటుంది, కాటన్ కాబట్టి. పళ్ళు ఇలాగా. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలర్ అండి. అండ్ ఈ శారీ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మీకు మొత్తం కూడా light colours with dark colour border combination. ఈ శారీస్ మెయిన్గా ఈ డిజైన్ వచ్చింది. బ్లౌజ్ కూడా క్వాలిటీ బాగుంది. అండ్ 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ వస్తుంది. పైచింగ్ ఇలాగా. వీటి ప్రైస్ వచ్చేసి 640 free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన beautiful cotton sarees, hand block designs, Pallavi cotton sarees మీకు నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.